హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు ఎంతో హెల్దీ ఐటమ్ అయిన అలసందల గుగ్గుళ్ళు రెసిపీ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలసందలు బాగా కడిగి 2-3 గంటల వరకు బాగా నానబెట్టుకోవాలండి. తర్వాత దీంట్లో ఉప్పు వేసి బాగా మీకు కావాల్సిన లెవెల్లో ఉడికించి వాటర్ని అంతా వంపేసుకోవాలండి. తర్వాత గ్యాస్ పెనం పెట్టి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి. కాస్త ఆవాలు, మినపప్పు యాడ్ చేయాలి. తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న అలసందని యాడ్ చేయాలి. బాగా కలుపుకొని, ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే కాస్త లైట్గా చల్లుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన హెల్దీ ఐటమ్ అయిన అలసందల రెసిపీ రెడీ. ఇది పిల్లలకి చాలా మంచిదండి. వీక్లీ 1 టైం, 2 టైం అయినా తప్పక పిల్లలకి చేసి పెట్టండి. దీనివల్ల పిల్లలకు కూడా, పెద్దలకు కానీ చాలా మంచి విటమిన్స్ అనేవి వస్తాయి. అందులో ఈ వానాకాలంలో ఇలాంటి వేడి వేడి రెసిపీ మీ పిల్లలకి తయారు చేసి పెడితే చాలా టేస్ట్గా పిల్లలు హ్యాపీగా తినేస్తారు. అంతే, దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే అలసందల గుగ్గుల రెసిపీ రెడీ. Thank you అండి.